జేడీయూ చీఫ్ బీహార్లోని మహాకూటమి నుంచి బయటకు వచ్చి బీజేపీతో జట్టు కట్టడంపై కీలక వ్యాఖ్యలు చేసిన ప్రశాంత్ కిషోర్ బీహార్లో జేడీయూ బీజేపీ కూటమి స్థిరంగా ఉండదని, వచ్చే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో జేడీయూకి ఇరవైకి మించి సీట్లు రావని తెలిపారు. ఇదే సమయంలో కొత్తగా ఏర్పడిన బీజేపీ జేడీ కూటమి కూడా ఎక్కువ కాలం నిలవదని అభిప్రాయపడ్డారు. ఇదే క్రమంలో రాబోయే లోక్సభ ఎన్నికల ఫలితాలపైన ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. అవును, మహాకూటమి సీఎం పదవి రాజీనామా చేసి ఎన్డీఏ కూటమి నుంచి మళ్లీ బీహార్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన నితీష్ కుమార్ పై ప్రశాంత్ కిషోర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఇదే సమయంలో బీహార్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక ఏడాది లేదా దానికంటే తక్కువ కాలమే కొనసాగుతుంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికలు పూర్తి అయిన కేవలం ఆరు నెలల్లోనే ఊహించినంత మార్పు సంభవిస్తుందని పీకే తెలిపారు. బీహార్ సంగతి అలా ఉంటే దేశవ్యాప్తంగా జరగనున్న లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పుకొచ్చారు ప్రశాంత్ కిషోర్. ప్రతిపక్ష కూటమికి సరైన నాయకుడు లేకపోవడం అనే అంశం అందులోని పార్టీలకు నష్టం చేకూరుస్తుందని తేల్చి చెప్పారు. ఈ క్రమంలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి మూడు వందల ముప్పై ఐదు సీట్ల వరకు సాధిస్తుందని, ఒక్క బీహార్లోనే నలభై సీట్ల వరకు దక్కుతాయని చెప్పుకొచ్చారు. ఇదే సమయంలో ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కు మాత్రం ఇదే చివరి అవకాశమని, ఆ తర్వాత ఆయన రాజకీయాల్లో కనబడరని చెప్పారు. ఈ సందర్భంగా నితీష్ కుమార్ పచ్చి మోసగాడని ప్రశాంత్ కిషోర్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాజకీయ జీవితంలో నితీష్ చివరి ఇన్నింగ్స్ ఆడుతున్నారని, బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో నితీష్ కుమార్ పార్టీ జేడీయూకి ఇరవైకి మించి సీట్లు రావని, ఆయన ఏ కూటమితో జతకట్టినా ఇంతకు మించి సాధించలేరని చెప్పారు. కాగా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ మళ్లీ ఎన్డీఏ కూటమిలో చేరిన సంగతి తెలిసిందే. రెండు నెలల క్రితం మైకుల ముందు మాట్లాడిన ఆయన ప్రాణం పోయినా బీజేపీతో చేతులు కలపనని వ్యాఖ్యానించినట్లు వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. విచిత్రంగా ఈ వ్యాఖ్యలు చేసి రోజులు కూడా గడవకముందే ఆయన బీజేపీతో జతకట్టారు. కొంతమంది నేతల మాటలు నీటి మీద రాతలు అంటే ఇదేనేమో.